రాష్ట్రంలో ఏ విపత్తు వచ్చినా నేనున్నాను అనే ధైర్యం ఇచ్చే నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. గత 3 రోజులుగా చూస్తూ ఉన్నాం, ఉందా తుఫాన్ వచ్చింది. తుఫాన్కు ముందే 2 రోజుల నుంచి రాష్ట్రంలో ప్రజలందరినీ అప్రమత్తం చేసి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి నిరంతరం ఆర్టీజీఎస్ ద్వారా ముఖ్యమంత్రి గారైతే ఏమి, మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు, ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక అధికారి, ఈ విధంగా ఈ 2 రోజులుగా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసి ప్రజలకు అవేర్నెస్ కల్పించి తుఫాను వల్ల వచ్చే ప్రమాదాన్ని మినిమైజ్ చేయగలిగింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒక డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగింది ప్రభుత్వం. పక్క రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం, ఇదే తుఫాను పక్క రాష్ట్రాల్లోకి పోయినప్పుడు పక్క రాష్ట్రాలు ఏ విధంగా స్పందిస్తున్నాయో. అంటే ఒక పరిపాలనా దక్షుడు, అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రంలో పరిపాలన ఇస్తే ఏ విధంగా ఉంటుందనే దానికి ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు పనిచేయడమే సమర్థత. మరి అటువంటి సమర్థత కలిగిన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టే ఈరోజు రాష్ట్రం ఇంత పెద్ద విపత్తు నుంచి కూడా బయటపడింది. గతంలో కూడా చూసింటారు, హుద్దు తుఫాన్ కానీ, అంతకుముందు హురికేన్ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు కూడా ఇదే మన ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఏ విధంగా డ్యామేజ్ కంట్రోల్ చేయగలిగినారో, ఏ విధంగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సాధారణ పరిస్థితులు తేగలిగినారో గత అనుభవాలు కూడా చూసాం. అదే ఈరోజు ప్రతిపక్షం చూస్తూ ఉంటే విమానం లేవని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను పరిసర ప్రాంతాలను పరామర్శించేదానికి విమానాలు లేవని రావడం లేదంట. మరి విమానాల్లో పోయి ఆయన ఏం పరిస్థితిని సమీక్షిస్తాడో నాకు అర్థం కావడం లేదు. కానీ ప్రతిపక్షం తీరు అట్లా ఉంది. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు కనీసం ప్రతిపక్షం స్పందించకపోవడం ఒక ఎత్తు అయితే, బురద చల్లడం, విషం చిమ్మడం, ప్రజల్లో ఒక ఫేక్ మీడియాలని సృష్టించడం, కొత్త కొత్త ఎన్ని ప్రజల దృష్టిని మళ్లించి ప్రభుత్వం మీద ఒక దుమ్మెత్తి పోసే కార్యక్రమానికి నాంది పలికినారు ఈ మధ్యకాలంలో. ఏది కూడా వాళ్ళకు విమర్శించేదానికి, ఏది కూడా తప్పు అని చెప్పేదానికి ఏది దొరక.